అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో చింతకాయ తొక్కును యూజ్ చేసి 3 రకాల రుచికరమైన పచ్చళ్ళు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా తయారు చేయవచ్చు. వేడివేడి అన్నంలో కాస్త ఉత్తపప్పు మరియు చింతకాయ పచ్చడిని కలిపి తింటే అమోఘంగా ఉంటుంది. పిల్లలు మరియు పెద్దలు ఇష్టంగా తినేటట్లుగా చింతకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా జాడీలోని చింతకాయ పచ్చడి ఒక స్పూన్ తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. కొద్దిగా ధనియాల పొడి మరియు కొద్దిగా జీలకర్ర పొడి, రుచికి సరిపడా కారము, కొద్దిగా బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పేస్ట్ను ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు మరియు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ముందుగా దంచి ఉంచిన ఇంగువను కూడా వేయాలి. తాలింపు వేగిన తర్వాత బౌల్లో తీసుకున్న పచ్చడిలో తాలింపు మిశ్రమాన్ని వేసి స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చి యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక స్పూను చింతకాయ పచ్చడిని తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చిని వేయాలి. ఇక్కడ నేను 6 తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయను బారు కట్ చేసి వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. పల్స్ గ్రైండ్ చేయాలి. మెత్తగా మిక్సీ పట్టవద్దు. తినేటప్పుడు అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతుంటే టేస్టీగా ఉంటుంది. కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు మరియు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర మరియు దంచి ఉంచిన ఇంగువ కూడా వేసి తాలింపును సిద్ధం చేయాలి. వేగిన తాలింపును పచ్చడిలో వేసి ఒకసారి స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. మరొక విధానం చూద్దాము. కళాయి తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి 6 ఎండుమిరపకాయలు మధ్య కట్ చేసి ఆయిల్లో వేగనివ్వాలి. వేగిన ఎండుమిరపకాయలు ఒక ప్లేట్లో తీసుకోవాలి. వీటిని బాగా చల్లారనివ్వాలి. సేమ్ అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు మరియు తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసి ఒకసారి కలిసే విధంగా కలిపి తాలింపును వేగనిచ్చాలి. ఒక స్పూను చింతకాయ పచ్చడిని తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. వేయించి చల్లారిన ఎండుమిరపకాయలను వేసి రుచికి సరిపడా బెల్లాన్ని కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేయాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మిగిలిన పచ్చడిని కూడా దీనిలో వేసి ఒకసారి ఒక స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలపాలి. ముందుగా సిద్ధం చేసి ఉంచిన తాలింపు మిశ్రమాన్ని పచ్చడిలో వేయాలి. పచ్చడిని కొద్దిగా తీసుకొని కడాయిలో వేసి ఒకసారి స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలపాలి. తాలింపు ఘాటు అనేది పచ్చడికి వస్తుంది. కడాయిలో తీసి స్పూన్ సహాయంతో బౌల్లో వేయాలి. Thank you for watching.